Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఐటీఆర్ దాఖలు చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. ఇలా చేస్తే రీఫండ్ అయితే రాదు. మరి ఆ జాగ్రత్తలు ఏంటంటే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లు మీ యొక్క ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేయాల్సిన సమయం ఆసన్నమైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆదాయాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మదింపు సంవత్సరానికి గాను ఐటీఆర్ ఫైల్ చేయాలి. సాధారణంగా ఆడిట్ పరిధిలోకి రాని వేతన జీవులు, పెన్షనర్లు ఐటీఆర్ దాఖలు చేయడానికి చివరి తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ గడువు తేదీ దగ్గర పడుతున్నందున ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్తగా రిటర్న్స్ ఫైల్ చేయడం చాలా ముఖ్యంగా ముఖ్యంగా సరైన సమయంలో రీఫండ్ పొందాలన్నా, భవిష్యత్తులో ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా కొన్ని కీలక విషయాలను అయితే గుర్తుంచుకోవాలి. అవేంటో చూద్దాం. కొత్త పన్ను విధానము, డిఫాల్ట్ ఎంపిక. So financial act two thousand twenty five ద్వారా ఆదాయపు పన్ను చట్టం section double one five B A C నిబంధనలను సవరించారు. దీని ప్రకారంగా two thousand twenty five twenty six నుంచి కొత్త పన్ను విధానం డిఫాల్ట్గా వర్తిస్తుంది. అంటే మీరు ప్ర ప్రత్యేకంగా ఎంచుకోకపోతే మీ యొక్క పన్ను కొత్త పన్ను విధానం మా ప్రకారంగా అయితే లెక్కించబడుతుంది. అయితే పన్ను చెల్లింపుదారులకు ఇప్పటికే పాత పన్ను విధానాన్ని ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్ ఎంచుకునే అవకాశము ఉంది. గమనిక, పాత పన్ను విధానంలో వివిధ రకాల మినహాయింపులు మరియు తగ్గింపులు అలాగే క్లెయిమ్ చేసుకోవచ్చు. కొత్త విధానంలో పన్ను రేట్లు తక్కువగా ఉన్నప్పటికీ చాలా మినహాయింపులు, తగ్గింపులు అందుబాటులో ఉండవు. కాబట్టి మీ పెట్టుబడులు, ఖర్చులను బట్టి ఏ విధానం మీకు ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుందో పోల్చుకొని సరిచూసుకొని నిర్ణీత గడువులోగా ఎంపిక చేసుకోవాలి. ఐటీఆర్ ఫైలింగ్లో సాధారణంగా చేసే తప్పులు, నివారణ మార్గాలు. మొదటిసారి ఐటీఆర్ దాఖలు చేసేవారు, బహుళ ఆదాయ వనరులు ఉన్నవారు లేక అవగాహన లోపం వల్ల చాలామంది కొన్ని సాధారణ తప్పులు చేస్తూ ఉంటారు. వీటి వల్ల రీఫండ్ ఆలస్యం కావడము, నోటీసులు రావడం వంటివి జరగవచ్చు. ఈ తప్పులను నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాము. సో తప్పు పన్ను విధానం ఎంచుకోవడం లేదా తప్పుగా పన్ను లెక్కించడం. సమస్య ఏంటంటే పైన చెప్పినట్టుగా కొత్త లేదా పాత పన్ను విధానాలు ఉన్నాయి. మీ ఆదాయాన్ని ఆదాయానికి తగిన తగ్గింపు ఏది లాభదాయకమవుతుందో సరిగ్గా విశ్లేషించుకోకుండా ఏదో ఒక పద్ధతి ద్వారా ఎంచుకోవడం, అంటే కొత్త లేదా పాత పద్ధతి ద్వారా ఎంచుకోవడం లేదా తప్పుగా పన్ను లెక్కించడం వల్ల మనకు ఇక్కడ ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుందండి. దీనికి గల పరిష్కారం. సో, ఇలా కాకుండా ఉండాలంటే మీరు మీ జీతం లేదా పెన్షన్ పేస్లిప్స్, అలాగే పెట్టుబడి వివరాలు, ఇతర ఆదాయాలను పరిగణలోకి తీసుకొని రెండు విధానాల కింద ఎంత పన్ను చెల్లించాలో లెక్కించండి. ఆన్లైన్ క్యాలిక్యులేటర్లు ఉపయోగించుకోవచ్చు లేదా పన్ను నిపుణుడిని సంప్రదించవచ్చు. మీకు ఏది ప్రయోజనకరమో నిర్ధారించుకున్న తర్వాతే ఐటీఆర్ ఫైల్ చేయండి. రెండవది, తగ్గింపులు, మినహాయింపులు తప్పుగా క్లెయిమ్ చేయడము. ఆదాయపు పన్ను చట్టం కింద section eighty C, eighty D, H R A గృహ గృహ రుణం వడ్డీపై అనేక తగ్గింపులు, మినహాయింపులు అందుబాటులో ఉన్నాయి. అర్హత లేనివి క్లెయిమ్ చేయడం, పరిమితికి మించి క్లెయిమ్ చేయడం లేదా సరైన రుజువులు లేకుండా క్లెయిమ్ చేయడం తప్పు. సో, ఇలా కాకుండా ఉండటానికి మీరు క్లెయిమ్ చేసుకున్న ప్రతి తగ్గింపు లేదా మినహాయింపుకు సంబంధించిన నియమాలను తెలుసుకోండి. సరైన డాక్యుమెంటరీ ఆధారాలు భద్రపరచుకోండి. అర్హత ఉన్న వాటిని మాత్రమే నిర్దేశిత పరిమితులకు లోబడి క్లెయిమ్ చేయండి. మూడోది, తప్పు వ్యక్తికర వ్యక్తిగత సమాచారం ఇవ్వడము. ఐటీఆర్ ఫైల్ చేసేటప్పుడు మీ పేరు, పాన్ నెంబర్, పుట్టిన తేదీ, చిరునామా, address, email I D, phone number మరియు మరీ ముఖ్యంగా బ్యాంక్ ఖాతా వివరాలు తప్పుగా నమోదు చేయడము. సో, ఇలా ఉండకుండా ఉండాలంటే అన్ని వివరాలను ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. ముఖ్యంగా బ్యాంకు ఖాతా వివరాలు సరిగ్గా ఉంటేనే రీఫండ్ సకాలంలో జమ అవుతుంది. మీ పాన్ ఆధార్ లింక్ అయి ఉండాలి. బ్యాంకు ఖాతా ప్రీ వ్యాలిడేట్ అయ్యి ఉండాలి. నాలుగోది, అన్ని ఆదాయ వనరు వనరులను వెల్లడించకపోవడము. సమస్య ఏంటంటే కేవలం జీతం లేదా పెన్షన్ ఆదాయం మాత్రమే కాకుండా ఇతర మార్గాల ద్వారా వచ్చిన ఆదాయాన్ని, ఈ యొక్క ఇంటి అద్దె అయితేనేమి ఇవన్నీ కూడా ఐటీఆర్లో చూపకపోవడం. సో, ఇలా జరగకుండా ఉండాలంటే ఆర్థిక సంవత్సరంలో మీకు అందిన అన్ని రకాల ఆదాయాలను తప్పనిసరిగా ఐటీఆర్లో పేర్కొనాలి. చిన్న మొత్తమే కదా అని వదిలేయకూడదు. ఆదాయపు పన్ను శాఖ వద్ద మీ ఆర్థిక లావాదేవీల సమాచారం ఉంటుంది కాబట్టి దాచిపెట్టడం వల్ల భవిష్యత్తులో నోటీసులు, జరిమానాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. సో, కాబట్టి జాబ జాగ్రత్త పడ జాగ్రత్త పడాల్సి అనమాట. ఇక ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ మరియు ఏఐఎస్ సరి చూసుకోకపోవడము. ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ అనేది మీ పాన్పై జమ అయిన పన్ను వివరాలను చూపే వార్షిక పన్ను స్టేట్మెంటు. యాన్యువల్ ఇన్ఫర్మేషన్ స్టేట్మెంట్ ఏఐఎస్లో మీ ఆర్థిక లావాదేవీల సమగ్ర సమాచారం ఉంటుంది. వీటిని పరిశీలించకుండా ఐటీఆర్ ఫైల్ చేయటము. ఐ ఇలా జరగకుండా ఉండాలంటే ఐటీఆర్ ఫైల్ చేసే ముందు ఆదాయపు పన్ను శాఖ వెబ్సైట్ నుంచి మీ ఫామ్ ట్వంటీ సిక్స్ ఏఎస్ మరియు ఏఐఎస్ను డౌన్లోడ్ చేసుకుని అందులోని వివరాలను మీ వద్ద ఉన్న సమాచారంతో సరిపోల్చుకొని ఏవైనా తేడాలు ఉంటే వాటిని సరిదిద్దిన తర్వాతే ఐటీఆర్ చేయాలి, ఫైల్ చేయాలన్నమాట. ఇది మీ ఆదాయాన్ని, పన్ను లెక్కి చెల్లింపులను ఖచ్చితంగా నివేదించడానికి సహాయపడుతుంది.
ఆరోది, గడువు తేదీ తర్వాత ఫైల్ చేయడము. సమస్య జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు గడువు తేదీలోపు ఐటీఆర్ ఫైల్ చేయకపోవడము. సో ఇలా జరగకుండా ఉండాలంటే గడువులోగా మీరు ఫైల్ చేయండి. ఆలస్యంగా ఫైల్ చేస్తే section twenty two three four F కింద పెనాల్టీ చెల్లించాల్సి రావచ్చు. చెల్లించాల్సిన పన్నుపై వడ్డీ పడుతుందన్నమాట. కొన్ని రకాల నష్టాలను క్యారీ ఫార్వర్డ్ చేసుకునే అవకాశం కోల్పోతారు మరియు ఆ రీఫండ్ ఆలస్యం అవుతుంది. ఇక ఐటీఆర్ను ధృవీకరించకపోవడము, రీ ఈ వెరిఫికేషన్. సమస్య ఏంటంటే ఐటీఆర్ను ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత దానిని ధృవీకరించడం అంటే వెరిఫై చేయడం మర్చిపోవడము. ఇలా జరగకుండా ఉండాలంటే ఐటీఆర్ సబ్మిట్ చేసిన ముప్పై రోజుల లోపు దానిని తప్పనిసరిగా ఈ వెరిఫై చేయాలి. సో లేదా ఐటీఆర్వి ఫామ్ ప్రింట్ తీసుకొని సంతకం చేసి బెంగళూరులోని సిపిసికి పోస్ట్ ద్వారా పంపాలి. ధృవీకరణ పూర్తి అయితేనే మీ ఫైలింగ్ ప్రక్రియ పూర్తి అయినట్టు లెక్క. మరి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు పై జాగ్రత్తలు తీసుకొని form sixteen sixteen A bank స్టేట్మెంట్లను, పెట్టుబడి రుజువులను, ఇతర ఆదాయ వివరాలను వంటి అవసరమైన అన్ని డాక్యుమెంట్లను సిద్ధం చేసుకొని గడువు తేదీ జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు మీ ఆదాయ పన్ను రిటర్న్స్ను ఖచ్చితత్వంతో దాఖలు చేయడం చేయండి. దీనివల్ల మీకు రావాల్సిన రీఫండ్ సకాలంలో అందుతుంది మరియు అనవసరమైన ఇబ్బందులను నివారించవచ్చు. సందేహాలు ఉంటే పన్ను నిపుణులను అంటే ట్యాక్స్ ఆడిటర్ను సలహా తీసుకోవడం అయితే మంచిది. సో ఈ విధంగా మీరు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను సబ్మిట్ చేయవలసినటువంటి ఐటీఆర్ను సబ్మిట్ చేసేటప్పుడు ఈ విధంగా జాగ్రత్త అయితే తీసుకోవాలండి. ఏపీ ఉద్యోగులు పెన్షనర్లు ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ జూలై ముప్పై ఒకటి లోపు, సో ఈ వచ్చే జూలై ఒకటి జూలై ముప్పై ఒకటి లోపల గడువు సమీపిస్తుంది. సో ఈ లోపు సబ్మిట్ చేయాలి. ఏమైనా తప్పులు ఉంటే రీఫండ్ ఆలస్యం కావచ్చు, లేదంటే నిలిచిపోవచ్చు అన్నమాట. సో కాబట్టి ఇప్పుడు మనం చూసిన జాగ్రత్తలన్నీ కూడా తూచా తప్పకుండా అయితే పాటించడం మంచిది. సో కీలక జాగ్రత్తలు అయితే ఇవే అండి. Thank you for watching this video.